హలో అందరికీ, welcome back my YouTube channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే ఇంకా పిల్లల్ని పంపించేసాను. అండ్ ఇంకా నేను ఇంకా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా వాళ్ళని ఇంకా స్కూల్కి అయితే పంపించి బట్టలు అవి ఉతికి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. అండ్ ఇంకా టిఫిన్ చేయాలి. టిఫిన్ పిల్లలు మాత్రం వేసాను, ఇంకా మేము వేసుకోలేదు. ఇంక ఇడ్లీ వేస్తానమాట. పొద్దున్న ఇడ్లీ వేసాను. సో ఇంకా పిల్లలకు మాత్రమే వేసాను అనమాట. ఇంక ఇప్పుడు మేము టిఫిన్ అది చేసి ఇంకా ఇడ్లీ వేసేసి ఆ తర్వాత తిన్నాకైతే ఇంకా వంట స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు ఇడ్లీ అనమాట. సో టిఫిన్ అది మొత్తం ప్రాసెస్ మొత్తం అయిపోయినాకైతే ఇంకా వంట చేసుకుంటాను, చూస్తూ ఉండండి. ఈరోజే ఇంకో టమాటా చట్నీ అనమాట, నేను ఈవినింగ్ చేశాను. సో అది ఉంది కాబట్టి ఇంక ఈరోజు ఇడ్లీ వేసుకుని తింటున్నాము బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంక ఈరోజు లంచ్లోకి ఏం చేస్తున్నాను అనేది చెప్తానమాట. తర్వాత అయితే ఇంకా టిఫిన్ అది ముందు చేయాలి కాబట్టి టిఫిన్ చేశాక వంట స్టార్ట్ చేసుకుంటాను.
వచ్చేసి ఇంక పిండి అనమాట. ఇంకా కొద్దిగా తీసి పిల్లలకి మాత్రం విడిగా వేసానండి మార్నింగే. ఇంకా వాళ్ళ పని అయిపోతే ఇంకా మాది కూడా ఈజీగా చేసుకోవచ్చులే. తర్వాత ముందు వాళ్ళు స్కూల్కి పంపించేస్తే మిగతా ఎంత తీరికైనా చేసుకోవచ్చు అనేసి ఇంకా వాళ్ళకి మాత్రమే వేసాను. ఇంకా వాళ్ళకి తీసిన దాంట్లోనే మాత్రమే సాల్ట్ కలిపాను, ఇంక ఇందులో కలపలేదు. అందుకే కొంచెం సాల్ట్ కలిపేసి ఇంకా ఇడ్లీలు అయితే వేసేస్తాను. ఇడ్లీలు ఎంత అండి, ఒక 10 నిమిషాల లోపే ఉడికిపోతాయి అనమాట. ఈ 10 నిమిషాల్లో ఇంకా నేను ఏదన్నా చిన్న చిన్న పనులు అయితే చేసుకోవచ్చు, ఇల్లు క్లీన్ చేసుకోవచ్చు. అలాగే వర్షం వచ్చిందండి, నిన్నటి బట్టలు అలాగే ఉన్నాయి, ఇంకా ఆరేయాలన్నమాట. ఈ లోపు అయితే ఇంకా ఆరేసి ఇంకా చిన్న పనులు ఉంటే చేసుకుంటానమాట. ఇడ్లీలు అంటే నాకు చిన్న చిన్న ఇడ్లీలు అంటేనే ఇష్టము, మందంగా ఉన్నాయి అసలు ఎప్పుడు తిన్ను. కాకపోతే ఎక్కదనమాట, ఎందుకో గొంతుకు పట్టేసినట్టు పెద్ద పెద్ద ఇడ్లీలు అలా ఇష్టం ఉండదు తినాలంటే. అది కొంచెం చిన్నగా వేసుకుంటాం అనమాట, ఎక్కువ పిండి కాకుండా తక్కువ పిండి అనమాట. అది ఉడికినప్పటికీ కొంచెం పొంగిద్ది కదా, కొంచెం తక్కువ పిండి వేసుకుంటే మంచిది. సో ఎక్కువ వేసుకోవడం వల్ల అయితే మొత్తం అంతా ఇడ్లీ ప్లేట్లు అన్నీ ఇంకా కింద పడిపోయి పొర్లిపోద్ది అనమాట. అందుకనేసి కొంచెం వేసుకుంటే సరిపోద్ది అనమాట, టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి కొబ్బరి చట్నీ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా కొబ్బరి చట్నీ చేయలేదు, నిన్న ఈవినింగ్ అయితే టమాటా చట్నీ చేశాను, ఇంకా అదే వేసుకుంటాం అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంక 3 ప్లేట్లు అయితే వేస్తున్నానండి, ఇంకా నాకు మా హస్బెండ్కే కదా అనేసి ఇంకా 3 ప్లేట్లు అయితే వేస్తున్నాను. ఒక్కో దానికి 4 కదా, ఇంక ఈ 3 ప్లేట్లు కూడా పెట్టేస్తాను అనమాట. మిగిలితే మిగులుతాయి, ఈవినింగ్ ఏదన్నా చేయొచ్చు, వాటితో ఉప్మా కూడా చేసుకోవచ్చు మిగిలిన ఇడ్లీతో. అందుకనేసి ఎక్కువైతే ఎక్కువైనాయి అని మామూలుగా అట్లే ఒక 4 ఇడ్లీలు తింటాం, ఒక 4 5 అట్లీస్ట్ ఎక్కువ తినలేం కదా. సో చిన్నవి కాబట్టి ఒక 5 ఇడ్లీలు తింటాం మేము. ఇంక ఉడకడానికైతే టైం పడుతుంది కాబట్టి మిగతా పనులు కూడా కంప్లీట్ చేసుకున్నాక టిఫిన్ చేసినాక అయితే వంట స్టార్ట్ చేసుకోవాలండి. అండ్ డైలీ vlogs అయితే కంటిన్యూగా వస్తాయండి. చెప్పాను కదా స్టార్టింగ్లోనే, షార్ట్స్ అయితే అసలు ఎక్కువగా పెట్టడం వల్ల అయితే లాంగ్ వీడియోస్ అస్సలు వ్యూస్ అస్సలు రావడం లేదు. అందుకనేసి నేను షార్ట్స్ అయితే పోస్ట్ చేయాలనుకోవట్లేదు. అట్లీస్ట్ వారానికి 1 2 అంతే, అంతకు మించి ఎక్కువ పెట్టను అనమాట. ఇంకా డైలీ ఇంకా లాంగ్ వీడియోసే వస్తాయి. ఏంటో టైం కుదరట్లేదండి. ఒక్కోసారి మీరు లాంగ్ వీడియోలు అంటారు, ఓ పక్క అయితే షార్ట్ వీడియోలు అంటారు, ఏంటి సంగతి, ఏది ఒక లైన్లో ఉండరేంటి అనుకోవచ్చు, నన్ను ఏదో అనుకోవచ్చు, ఇట్లాగా అనుకోవచ్చు అనమాట. సో అంటే నాకు చెప్పడం కూడా కుదరట్లేదు అసలు దాన్ని ఎలా అంటారు అనేసి. ఒక్కోసారి షార్ట్ వీడియోలు పెడతానని చెప్పాను, ఇప్పుడేమో లాంగ్ వీడియోలు పెడతానన్నాను అనేసి మీకు డౌట్ ఉండొచ్చు అనమాట. కాకపోతే మనకు డిఫరెన్స్ ఏంటని తెలియదు, ఇట్లా చేస్తేనే మనకు దానికి దీనికి ఏంటి డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఏదైనా గోతులో పడితేనే కదా దానికి.
ఇంకా రైస్ అయితే ఇంక ఇందులో తీసేస్తాను. ఇంకా వంట టకా టకా చేసేయాలన్నమాట. టైం వచ్చేసి 11 అవుతుంది. సో 1 అవర్లో ఇంకా తొందరగా చేసుకోవాలి. క్యారేజ్ అయితే పంపించాలి పిల్లలకి అయితే, అందుకనే కొంచెం ఫాస్ట్గానే ఇంకా రెడీ చేసేయాలి వంట. ఇంకా రైస్ తీసాను కాబట్టి రైస్ కడిగేసి పొయ్యి మీద పెట్టేద్దాము. ఈ లోపు అయితే కూరగాయలు అయితే కట్ చేసుకుందాము. సో ఇంకా ఈ రోజు నుంచి వచ్చి షార్ట్ వీడియోస్ అయితే రావు, వారానికి ఒకసారి అయితే షార్ట్ వీడియో వస్తుంది. అంటే షార్ట్ వీడియోస్ వల్ల లాంగ్ వీడియోలు అస్సలు వెళ్ళట్లేదు అనమాట. అందుకనేసి షార్ట్ వీడియోలు ఆఫ్ చేసి సో లాంగ్ వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను. అండ్ షార్ట్ వీడియోలు వారానికి ఒకసారి ఒక్కటైతే పెడదాం అనుకుంటున్నాను. సో చూద్దాం. ఇప్పుడైతే రైస్ కడిగేసి ఇంకా పొయ్యి మీద పెట్టేద్దాం, ఉడుకుతూ ఉంటుంది.
వంకాయలు తెమ్మని చెప్పానండి. ఇంకా మా హస్బెండ్కి అయితే వంకాయలు తీసుకొని వచ్చారు. చాలా రేట్ ఎక్కువైనాయి అంట కూరగాయలు అయితే. కేజీ 80 రూపాయలు అన్నారంట. ఇంకా అర కేజీ తెచ్చారు, 40 రూపాయలు ఎట్టి. చాలా కాస్ట్ ఎక్కువైపోయినాయి కూరగాయలు అయితే, అసలు మామూలుగా కాదు. 20 రూపాయలు లేకపోతే 15 రూపాయలు అలా ఉండేవి కూరగాయలు అనమాట. చాలా రేట్ ఎక్కువైపోయినాయి. ఇంకా వచ్చినాకైతే ఇంకా అంటున్నారనమాట ఇంకా ఆయన అయితే. సో ఇంకెక్కడైతే రైస్ ఉడుకుతుంది, ఇంకా కూరకేమో ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వంకాయలు కట్ చేసాను. వంకాయలు ముందే కట్ చేసుకోవచ్చు, కాకపోతే ఏదో నల్లగా వచ్చేస్తాయి కదా ముందుగానే కట్ చేస్తే. వేసే ముందు అయితే కట్ చేసుకుని ఉంటే కొంచెం బెటరు వంకాయలు, లేకపోతే నల్లగా మాగిపోయినట్టు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నేను వెడల్పు లాంటి ఇది పెట్టేసుకుని ఇంకా ఆయిల్ హీట్ అయినాక ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసాను అనమాట. కొంచెం దోరగా ఫ్రై అయిపోయినాక ఇందులో టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుంటాను. ఈ ఫ్రై అవుతూ ఉంటాయి అనేసి ఇంకెక్కడ నేను <clears throat> వంకాయలు అయితే కట్ చేసుకుందాం అనేసి వాటర్ పెట్టుకున్నాను అనమాట. అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి, లేకపోతే మనకి వంకాయ ముక్కలు అనేది నల్లగా వచ్చేస్తాయి, లేకపోతే అసలు బాగోవు అనమాట. వాటర్ లేకపోయినా ఉప్పు లేకపోయినా బాగోవు. అప్పటికప్పుడు కూరలో వేసేసుకుందాం అనేలోగా అయితే వేసుకోవాలన్నమాట, కట్ చేసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ ఇంకా వంకాయలు కట్ చేసుకుంటున్నాను. సో చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఎక్కడే కట్ చేసుకుంటానండి, చాలా ఈజీగా ఉంటుంది నాకు చాకుతో కట్ చేయడం అంటే. మామూలుగా కత్తి పెడితే ఎప్పుడో కట్ చేసేదాన్ని, పెళ్ళాక ముందు కత్తి పెడితే కట్ చేసేదాన్ని. ఆ కత్తి పెడితే అంత కుదిరేది కాదు నాకైతే, ఇంకా చాకుతోనే అలవాటు అయిపోయింది నాకు.
ఇందులో ఉల్లిపాయలు టమాటాలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాక కొంచెం కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు చూడండి, వంకాయ ఇగురు అయితే చేస్తున్నాను ఇంక ఈరోజు. వంకాయ ముక్కలు వేసేసి ఇంకా మగ్గనిచ్చేద్దాము.
సింపుల్గా ఇంకా ఈరోజు వంట ఇంకా ఎట్లా చేస్తున్నాను అనమాట. మొత్తం ఇగురైతేనే బాగుంటుంది. కర్రీ చేద్దామంటే కొంచెం చప్పదనం అయితే వస్తుందండి. ఇంక ఇందులో ఏదన్నా ఉప్పు చేపలు కానీ ఎట్లాంటివి వేసుకోవాలి, ఇంకా అవేమీ లేవు. అందుకనేసి ఇలాగ సింపుల్గా అయితే వంకాయ ఇగురైతే చేస్తున్నాను. సో పక్కన రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా గంటలో ఇవన్నీ అవ్వాలంటే ఇంకా కొంచెం టైం ఎక్కువైపోద్ది అనేసి సింపుల్గా అయితే ఇలా ఇగురు కింద అయితే చేస్తున్నాను అనమాట. ఈ టమాటాలు వేసాను కాబట్టి ఒక 10 నిమిషాలు మూత తీయకుండా సిమ్లో పెట్టేసుకొని అలా మగ్గనిచ్చేద్దాము. ముక్కలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇందులో మనము సరిపడా కారం వేసేసుకుందాము. సో ఇగురు కిందే కాబట్టి ఇందులో కొంచెం నేను చికెన్ మసాలా అయితే యాడ్ చేయాలనుకుంటున్నాను. కొద్దిగా కారం వేసుకున్నానండి, అంటే వాటర్ పోయకుండా ఇందుతోనే సో తినేవచ్చు అనేసి నేను వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. సో వాటర్ పోసుకుని కూడా ఇగురు కింద అయితే ఉడికించుకోవచ్చు. ఇందులో కొంచెం నేను ధనియాల పొడి అలాగే కొంచెం చికెన్ మసాలా వేసుకుంటాను. చికెన్ మసాలా కొద్దిగా యాడ్ చేద్దాం. చికెన్ మసాలా వేసాను కాబట్టి కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్, ఇది కొంచెం పచ్చివాసన అంత పోయేంత వరకు అయితే ఇంకా వంకాయ ముక్కలంతా చక్కగా పట్టేలాగా కొంచెం ఒక 2 నిమిషాలు తిప్పుకుంటూ ఉండాలి. అంతేనండి, ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేస్తే ఇంకా ఇగురైతే రెడీ అయిపోద్దండి. కావాలంటే కొత్తిమీర వేసుకొని దించేసుకోవచ్చు. ఇంకా ఈరోజు వంట అయితే పూర్తయిపోయినట్టే. ఒక 5 మినిట్స్లో రైస్ అయితే ఇంకా ఉడికిపోయింది. పిల్లలకైతే క్యారేజ్ పెట్టేయాలన్నమాట. క్యారేజ్ అయితే సర్దేశానండి. ఇంకా పిల్లల దగ్గరికి అయితే వెళ్తున్నాను, క్యారేజ్ తీసుకెళ్తున్నాను అనమాట. టైం వచ్చేసి 12:15 అట్లా అవుతుంది. సో ఇంకా క్యారేజ్ వచ్చేసి ఇంకా పిల్లల ఈవినింగ్ వస్తారు కదా, వీడియో అయితే అప్పుడు కంటిన్యూ చేస్తాను. వీడియోస్ మాత్రం ఫుల్గా అయితే చూడండి, కంటిన్యూగా స్కిప్ చేయకుండా. సో అంట్లు అయితే చాలా ఉన్నాయండి బయట అయితే చూడండి. పొద్దున్నే టిఫిన్ చేసి అలాగే నైట్ తిన్నవి, పొద్దున్నే ఏమి అంట్లేమి తోమలేదు మోల్ని, ఇంకా అదొక్క పని ఒకటే పెండింగ్ అయితే ఉంది. సో ఇంకా మధ్యాహ్నం లంచ్ చేశాకైతే ఆ సామానం అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో పిల్లలు వచ్చినాకైతే వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసినాకైతే 2:30కి అట్లాగో 3కో నేను సామానం తోమేశాను అనమాట. 3:15కి అట్లాగ అయిపోయింది. ఆ తర్వాత బట్టలు అయితే చాలా ఆరేసానండి నేను. ఫుల్ వర్షం కదా, సో నిన్నటి బట్టలు ఇవాళ బట్టలు ఎక్కువైపోయినాయి, పైన ఆరేసాను. ఇంకా అవి తేవడానికి అయితే ఇంకా పైకి వెళ్తున్నాను అనమాట. చాలా ఉన్నాయి, ఇంకా టబ్ తీసుకుని వెళ్తున్నాను అనమాట. ఇంకా అక్కడే ఫోల్డ్ చేసి ఇంకా టబ్లో పెట్టి కిందకి తీసుకొస్తాను. సో మళ్ళీ కిందకు వచ్చినాక అదొక పెద్ద పని అయితే అయిపోతుంది. తీయడం ఒక పని అయితే కిందకి వెళ్ళి తీసుకుని మడత పెడతాం ఒక పని అయిపోద్ది. అందుకనేసి నేను పైనే మడత పెట్టేసుకుని తెచ్చేస్తాను, కొద్దిగా అయినా ఎక్కువైనా సరే. సో ఎక్కువ ఉన్నాయని మడత పెడతలేదండి, తక్కువైనా సరే పైన మడత పెట్టి తెచ్చేస్తాను. చూడండి చాలా చాలా బట్టలు అయితే ఆరేసాను. 2 తీగలు నిండిపోయినాయి, పిల్లలే మాత్రం 3 తీగలు అయితే ఇటు అయినాయి అనమాట. ఇంకా మధ్య మధ్యలో పిల్లలే కూడా ఆరేసానండి. సో నిన్నటి అండ్ ఇవాళ కూడా బట్టలు చక్కగా ఎండేసింది. మ్యాక్సిమం అయితే నిన్న ఫుల్ ఎండ కాబట్టి, సారీ నిన్న ఫుల్ వర్షం కాబట్టి ఈరోజు ఫుల్ ఎండ అయితే వేసింది. సో బట్టలు అయితే ఆరిపోయినాయి. ఇంకా మడత పెట్టి ఇంకా టబ్బలో పెట్టేశాను. ఎవరికాళ్ళు సపరేట్గా అయితే ఇంకా కిందకి వెళ్ళిపోయి సెల్ఫ్ల్లో పెట్టేద్దాము, పట్టకపోతే ఇంకా చైర్లోనే పెడతానమాట. బట్టలు అయితే ఫోల్డ్ చేస్తాను, కిందకైతే వెళ్ళిపోదాము. పిల్లలు వచ్చే టైం అయింది కాబట్టి వాళ్ళకి ఏదన్నా చేసి పెట్టాలి. అయితే ఫోల్డ్ చేస్తాను, కిందకి పెట్టేసి పిల్లలకి టిఫిన్ అయితే రెడీ చేయాలండి. మార్నింగ్ ఇడ్లీ వేసాను అన్నాను కదా, ఇంకా అందుకు కొంచెం పిండి అయితే ఉంది, ఇంకా పిండితో దోశ అయితే వేసేద్దాం అనేసి, అంటే othappam అంటారు కదా, సో అదే వేద్దాం అనేసి ఇంకా బయటకు తీసాను. పెన్నం కడిగేసి ఇంకా స్టవ్ ఆన్ చేసి అది హీట్ చేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం వాళ్ళిద్దరికైతే సరిపోద్ది. ఈవినింగ్ స్నాక్స్ కొంచెం తినేసేసి ట్యూషన్కి అయితే పంపించాలి వాళ్ళని అయితే. టైం వచ్చేసి చూడండి 4:30 అవుతుంది. ఇంకా దారిలో ఉన్నారంట, నేను ఫోన్ చేశాను వస్తున్నారా లేదనేసి. సో 4కే అయిపోద్ది స్కూల్ అయితే. ఇక్కడైతే నేను దోశలోకి ఉల్లిపాయ ముక్కలు క్యారెట్ తురుము అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. అంటే ఊతప్పంలో అది కావాలా. అండ్ టీ కూడా పెట్టేసాను, మా హస్బెండ్ ఎలాగో వస్తున్నారు కదా అని టీ పెట్టాను.
ఇచ్చాడు, ఫోన్ మళ్ళీ ఇచ్చారు, ఫోన్ చేస్తాడు.
ఇక్కడైతే మా పిల్లలకి ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చారంట.
నాది ఇచ్చారు, నాకు ఇచ్చారు.
చూస్తాను ఇప్పుడు మార్కులు.
అమ్మే రెండు పేజీలు సైన్ అంట. అమ్మ 16కి సైన్ రావాలి.
మీ డాడీ నాకు సైన్.
అది progress card sign,
దా ఇప్పుడు చెప్పు దా.
నువ్వు
బ్లూ పెన్ సైన్ అంట కింద.
బ్లూ పెన్తోనే చేస్తారు.
బ్లూ పెన్తో ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద సైన్ పెట్టమన్నారు మా మిస్ అని చెప్పాలి. చెప్పు ఒకసారి.
ఇవి బాగానే వచ్చినాయి మార్కులు, ఇయే బాగా రాలా.
అది ఎందుకురా?
ఆ సర్టిఫికేట్ అది. ఇవి ఎన్ని డేస్ వెళ్ళావు ఏంటో
అమ్మే అందులో పెట్టుకున్నా.
ఈ
అమ్మే ఫైర్స్ పెట్టుకున్నాను కదా, అందులో పెట్టుకున్నా. ఇది ఎగిరిపోతుగా లోయ కూడా దొరికిందంటే చింపేస్తాడు.
పడతాలే. ఫోటో దిగితాక వెళ్ళాలి ఇప్పుడు నేను.
నాకు నేను అక్కడే ఇచ్చాను అది.
వాళ్ళు ఏం ఫోన్ ఎత్తట్లా, 4:30 అన్నారు. మీకు అట్టేసి వెళ్తాను,
అమ్మే అక్కడ ఫోటో వేయాలంట, ఫోటో.
అట్టేసి వెళ్తాను.
అమ్మే అక్కడ ఫోటో వేయించాను.
సరే అట్టేసి ఫోటో దిగితాక వెళ్ళి వస్తాను. ఇలా తింటా ఉండండి. ఏంటి ఆపేసానా?
అమ్మే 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 ఇది బ్యాగ్లో కనపడకూడదంట.
నీకు కూడా ఇచ్చారా? ఏది ఏది దాచేస్తా.
బ్యాగ్లో కనపడకూడదు.
లోకి కూడా ఇచ్చారా? ఇప్పుడు చూడలేదు నేను. చూడ నీరా
ఇది పేరెంట్స్కి ఇచ్చారన్నారు.
పేరెంట్స్కే ఇచ్చేయమన్నారా? నీ ఎలా వచ్చినాయి మార్కులు?
రాశారన్నారు.
అబ్బో అన్నీ ఏ ప్లస్లే. అరే లోకి నీ అన్నీ ఏ ప్లస్లేరా? ఫస్ట్ లోహిత్ అన్నీ ఏ ప్లస్లే లోహిత్.
ఎల్కేజీగా మరి.
బాగా వచ్చినాయి మార్కులు లోహిత్కి, బాగా వచ్చినాయి. సూపర్.
హిందీ బదులు రైమ్స్ అంటాడు. హిందీ ఎగ్జామ్ మార్కులు తెచ్చుకున్నాను.
డాడీ ఇలా పెట్టేసుకున్నా.
అవన్నీ తీసేస్తున్నాడు చూడు.
ఇంకా దోశ అయితే వేసేసి ఇంకా పిల్లల్ని అయితే ట్యూషన్కి అయితే పంపించాలండి. అండ్ చాలా పనులు అయితే ఉన్నాయి అనమాట. మిగతా పనులు కూడా వాళ్ళ ఇల్లాకైతే క్లియర్ చేసుకుంటాను. అంటే ఇల్లు అది సర్దుకోవాలి కదా, సో చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. ఇంకా దోశ ప్రిపేర్ చేస్తున్నాను. ఇట్లాగా క్యారెట్ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీ పిండితో, అలాగే దోశల పిండితో అంత టేస్ట్ ఉండదు. ఇడ్లీ పిండితోనే ఇట్లా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఇంకా దోశ వేసేసి ఇంకా వాళ్ళకి తినిపించేస్తాను. సో మార్నింగ్ నుంచి అయితే ఈవినింగ్ వరకు అయితే వ్లాగ్ అండి ఇది. ఎట్లా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక్కడ టీ కూడా మరుగుతుంది. అండ్ ఇంకా ఆయనకు టీ చేసి ఇంకా పిల్లల్ని అయితే తినిపించాలి. కొంచెం టిఫిన్ వాళ్ళకి పెట్టేస్తే తినేమని చెప్పాను, తినకపోతే ఇంకా నేను పెడతానమాట.
సరే.
సో ఇదండి వీడియో వచ్చేసి టైం వచ్చేసి 5 అవుతుంది. ఇంకా వాళ్ళని రెడీ చేసి పంపించాలి. వీడియో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. మరి.